Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ఉద్యోగ పెన్షన్ల సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్ల తాజా సమాచారం సెప్టెంబర్ 16 మధ్యాహ్న సమయానికైతే చూస్తున్నాం. బదిలీకి అప్లై చేసిన ఉద్యోగుల జీతాలు ఇలా చేస్తే మంచిది అనే హెడ్లైన్తో ఉన్న వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇక వివరాల్లోకి వెళ్ళినట్టయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల సెప్టెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం సెప్టెంబర్ 16 మధ్యాహ్న సమయానికైతే చూస్తున్నాం. Regular payroll will be enabled between the dates 17th to 27 in this month. అంటే సెప్టెంబర్ నెలకు సంబంధించి రెగ్యులర్ పే బిల్ ఆప్షన్ అనేది నిధి పోర్టల్లో సెప్టెంబర్ 17 నుంచి 27 లోపు అందుబాటులో ఉంటుంది. అనగా రేపటి నుంచి అయితే ఈ యొక్క ఆప్షన్ అనేది నిధి పోర్టల్లో అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా ట్రాన్స్ఫర్కి అప్లై చేసుకున్న ఉద్యోగుల జీతాలు కనుక మనం చూసినట్లయితే, ఎవరైతే ఉద్యోగులు ట్రాన్స్ఫర్కి అప్లై చేసుకున్నారో వారు ఈ నెల ప్రజెంట్ వర్కింగ్ స్టేషన్లోనే ఉంటే ఫుల్ శాలరీ క్లెయిమ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. లేనిచో ప్రజెంట్ వర్కింగ్ స్టేషన్లో ఉన్న వరకు శాలరీ క్లెయిమ్ చేయవలను. మిగిలినది సప్లిమెంటరీ బిల్ కింద వారు ఏ స్టేషన్కి అయితే వెళ్తారో ఆ వెళ్ళిపోయే స్టేషన్లో క్లెయిమ్ చేసుకోగలరు, గమనించగలరు. అదేవిధంగా ఇక్కడ మరొక సిఎఫ్ఎంఎస్ నుంచి మరొక అలర్ట్ని ఇక్కడ చూస్తున్నాం. మెయింటెనెన్స్ కోసం ఆపివేయబడిన సిఎఫ్ఎంఎస్ వెబ్సైటు ఇప్పుడు యథావిధిగా పనిచేస్తున్నది. బిల్లును సబ్మిట్ చేయదలుచుకున్న వారు ఇప్పుడు సబ్మిట్ చేయవచ్చు అనే ఒక సమాచారాన్ని చూసాం. అదేవిధంగా ఏపీ జిల్లా అప్డేట్ను చూసినట్లయితే, నిధి సైట్ నందు ఏపీ జిల్లా నెలవారీ ప్రీమియం వివరాలు జూలై 2024 వరకు అప్డేట్ చేయబడినవి. ఇంతకుముందు ప్రీమియం పెంచి బాండ్స్ లేకుండా ఉన్న వారందరికీ పెంచిన మొత్తానికి బాండ్స్ వస్తున్నాయి, చెక్ చేసుకోగలరు. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి ఈ నెల 20 తర్వాత బిల్ ఆప్షన్ చేసుకున్నటువంటి ఆప్షన్ అయితే ఎనేబుల్ అవుతుంది.